బెతెస్దా స్వస్థతశాల, ఇది నా యేసు నివసించశాల.
దేవునికి స్తోత్రములు కలుగునుగాక, దేవునికి మహిమ కలుగునుగాక. సర్వశక్తిమంతుడైనటువంటి దేవాది దేవుడు మనలందరినీ ప్రేమించి ఆయన ఇచ్చినటువంటి శుభదినాన్ని బట్టి దేవదేవుని స్తుతిస్తూ ఉన్నాను. మీ అందరికీ శుభములు వందనములు తెలియజేస్తున్నాను ప్రియులారా. ఈ శుభదినాన సర్వశక్తిమంతుడైనటువంటి దేవాతి దేవుడు మనలందరినీ ప్రేమించి సజీవులుగా ఉంచి మరొకసారి ఆయన నామమును కీర్తించే కృపనిచ్చాడు ప్రియులారా. అందుకై దేవదేవుని స్తుతిస్తూ ఉన్నాను. మీ అందరికీ శుభములు వందనములు తెలియజేస్తున్నాను. ప్రాముఖ్యముగా ప్రతి ఉదయమున బెతెస్దా ఉదయకాల ప్రార్థనా ఊటలు అనే కార్యక్రమం ద్వారా దేవుడు మనందరికీ చక్కటి లేఖన భాగం ఇచ్చి ఆయన వాగ్దానం చేత మనల్ని దర్శిస్తూ ఉన్నాడు, మనతో మాట్లాడుతున్నాడు, ఆయన మహిమను కనపరుస్తూ ఉన్నాడు ప్రియులారా. ఈ శుభదినాన కూడా దేవుడు మనకిచ్చినటువంటి లేఖన భాగం చదువుకుందాం. మొదటి రాజుల గ్రంథం 22వ అధ్యాయం 43వ వచనాన్ని చదువుకుందాం. అతడు తన తండ్రి అయిన ఆసా యొక్క మార్గములన్నింటినీ అనుసరించి యెహోవా దృష్టికి అనుకూలముగా ప్రవర్తించుచూ వచ్చెను. దేవుడి శ్రేష్టమైన మాటలు దీవించి ఆశీర్వదించునుగాక. సర్వశక్తిమంతుడైనటువంటి దేవాతి దేవుడు దేవుని సన్నిధానంలో చేరినటువంటి మనందరికీ కూడా దైవ సేవకులను మనకు మాదిరిగా ఉంచుతూ ఉంటాడు, పెద్దలని మనకు మాదిరిగా ఉంచుతుంటాడు. వారి ప్రవర్తన ఫలమును మనం అనుభవించాలని దేవుడు జ్ఞాపకం చేస్తూ ఉంటాడు ప్రియులారా. ఆసా యెహోవా దృష్టి యందు అనుకూలముగా నడిచెను అని వ్రాయబడి ఉన్నది. యెహోషాపాతు దేవుని యొక్క అడుగుజాడల్లో నడుస్తూ ఉన్నాడు. ఎలాగూ ప్రార్థించాలో, ఎలాగూ పరిశుద్ధంగా జీవించాలో, ఎట్టి విశ్వాసాన్ని కనపరచాలో, ఇంట్లో ఎలాగో బయట ఎలాగో నడుచుకోవాలో, పెద్దలతో ఎలాగ ఉండాలో, లోక సంబంధమైన శరీర సంబంధమైనటువంటి కార్యాలలో ఎలాగ నడుచుకోవాలో, వీటన్నిటి విషయంలో ఆయన చాలా జాగ్రత్తగా నడుచుకుంటూ తన తండ్రి యొక్క మార్గంలో నడుచుకుంటూ ఉన్నాడు. అందుకని దేవుడు ఏమంటున్నా అంటే, అతడు తన తండ్రి అయిన ఆసా యొక్క మార్గములన్నింటినీ అనుసరించి యెహోవా దృష్టికి అనుకూలముగా ఉండేనని వ్రాయబడి. ఆస యొక్క నీతి మార్గమును, ఆస యొక్క భక్తిని, ఆస యొక్క ప్రార్థనను, ఆస యొక్క విశ్వాసమును అనుసరించి యెహోషాపాతు దేవునికి అనుకూలముగా నడుచుకున్నట్టుగా వ్రాయబడి ఉన్నది ప్రియులారా. దేవునికి స్తోత్రములు కలుగునుగాక. మన పెద్దలు ఎవరైనా మన ఇంట్లో ఉంటే, తల్లి ఉంటే, తండ్రి ఉంటే, లేక అన్న ఉంటే, తమ్ముడు ఉంటే, చెల్లి ఉంటే, లేక భర్త ఉంటే, భార్య ఉంటే, లేక దైవ సేవకులు ఉంటే, పెద్దలు నీతి మార్గంలో భక్తి మార్గంలో దేవునికి ఇష్టముగా యోగ్యముగా వారు నడుచుకుంటూ ఉంటే ఆ మార్గములో మనం నడవాలని సూచనగా దేవుడు ఇక్కడ ఆసాను జ్ఞాపకం చేస్తూ ఉన్నాడు ప్రియులారా. నిజంగా ఆయన తండ్రి మార్గంలో నడుచుకున్నట్టుగా కనబడుతూ ఉన్నది. ఆసా ఎలాగున నీతి మార్గంలో నడుచుకున్నాడో అలాగ యెహోషాపాతు దేవుని యొక్క నీతి మార్గంలో నడుచుకున్నట్టుగా కనబడుతూ ఉన్నది ప్రియులారా. చాలాసార్లు భూలోకంలో జీవిస్తున్నటువంటి దేవుని ప్రజలు దేవుని మూలముగా జన్మించిన వారై భక్తుల మార్గంలో నడుచుకుంటూ ఉంటే, వారి ప్రార్థనను అనుసరిస్తూ ఉంటే, వారి నీతి మార్గం అనుసరిస్తూ ఉంటే, మరికొందరు లోక సంబంధుల్ని అనుసరిస్తూ ఉంటారు. భక్తి కలిగినటువంటి వారందరికీ, విశ్వాసులందరికీ సూచనగా అబ్రహాము విశ్వాసులకు తండ్రి అయి ఉండగా, భక్తుడైనటువంటి పౌలు నేను క్రీస్తును పోలి నడుచుకున్నట్టుగా మీరు నన్ను పోలి నడుచుకోండి అని దేవుడు పౌలు ద్వారా ఆజ్ఞాపిస్తూ ఉన్నాడు. ప్రియులారా, ప్రభు సన్నిధిలో చేరిన ప్రభు బిడ్డలమైన మనమందరం కూడా ఈ మాట జ్ఞాపకం చేసుకుంటే, ఆసా యొక్క నీతి మార్గంలో, సత్య మార్గంలో యెహోషాపాతు నడుచుకున్నట్టుగా ప్రభు సన్నిధిలో చేరిన మనం కూడా మన కుటుంబంలో, మన ఇంటిలో, లేక మన సంఘంలో, మన సమాజంలో భక్తి కలిగిన వారు, పరిశుద్ధాత్మ ప్రభావముతో నిండుకొన్న వారు ఎవరున్నారో వారిని మనం అనుసరించాలని దేవుడు జ్ఞాపకం చేస్తున్నాడు. ఆసా ఎంతటి నీతి మార్గాన్ని కనపరిచాడో యెహోషాపాతు కూడా యెహోవా దృష్టికి అలాగున ప్రవర్తించనని వ్రాయబడినది. ఈ ఉదయకాల సమయంలో నువ్వెవరిని అనుసరిస్తూ ఉన్నావో, పాపులను అనుసరిస్తూ ఉన్నావో, లేక దుష్టులతో సాంగత్యం చేస్తూ ఉన్నావో, లేక లోక సంబంధులతో సాంగత్యం చేస్తున్నావో, వీటన్నిటిని కూడా పరిశుద్ధాత్మ దేవుడు పరిశీలన చేస్తూ ఉన్నాడు ప్రియులారా. అయితే దేవుని సన్నిధిలో చేరిన మనం లోక సంబంధులతో, శరీరానుసారులతో, సాతాను సంబంధులతో సాంగత్యం చేయకుండా భక్తుడైనటువంటి యెహోషాపాతు తన తండ్రి అయినటువంటి ఆసా మార్గమును అనుసరించి నడుచుకున్నట్లుగా అబ్రహామును అనుసరించినటువంటి ఇస్సాకు వలెను, ఇస్సాకును అనుసరించినటువంటి యాకోబు వలెను, యాకోబును అనుసరించినటువంటి యోసేపు వలెను మన జీవితాలు నీతి మార్గంలో, సత్య మార్గంలో, విశ్వాస జీవితంలో ముందుకు సాగాలని పరిశుద్ధాత్మ దేవుడు కోరుకుంటూ ఉన్నాడు. ఈ ఉదయకాల సమయంలో అలాగ భక్తులను అనుసరించి మనం సత్య మార్గంలో నడుచుకుంటూ దేవునికి అనుకూలముగా ఉండాలని పరిశుద్ధాత్మ దేవుడు కోరుకుంటూ ఉన్నాడు. అలాంటి కృపా భాగ్యం సర్వశక్తిమంతుడైనటువంటి దేవాది దేవుడు మనందరికీ అనుగ్రహించాలని కోరుకుంటూ ఉండగా, నిశ్చయముగా ఇక మీదట భక్తులను మనం అనుసరించదుంగాక, యథార్థముగా జీవించదుంగాక, దేవుని దృష్టికి అనుకూలముగా ఉందుంగాక, విశ్వాసములో అధిక బలం పొందుదుంగాక, ఇంకా దేవునికి ఇష్టలమై యోగ్యులమై జీవించటానికి ఈ నూతన సంవత్సరంలో క్రొత్త తీర్మానములు చేయుదుముగాక. అలాంటి కృపా భాగ్యం సర్వశక్తిమంతుడైనటువంటి దేవాది దేవుడు ఈ ఉదయకాల సమయంలో మనందరికీ అనుగ్రహించి ఆశీర్వదించునుగాక. ఆమేన్. ప్రార్థన చేసుకుందాం. భూమి ఆకాశములను కలుగ చేసిన మా తండ్రి, కృతజ్ఞతాస్తుతులు స్తోత్రములు చెల్లిస్తూ ఉన్నాను. ఈ ఉదయకాల సమయంలో తన భక్తుడైనటువంటి యెహోషాపాతు జీవితాన్ని మాకు చూపించి తన తండ్రి అయిన ఆసాను ఆయన అనుసరించి నడుచుకున్నట్లుగా మేము కూడా తండ్రి మీ నీతి మార్గంలో భక్తుల జీవితాల్లో మీరు జరిగించినటువంటి నీతిని, పరిపూర్ణ విశ్వాసమును, ఆయన వారి పట్టుదలను, రోషమును కలిగి వారు ఎలాగ జీవించారో అలాగ మేము కూడా తండ్రి మీ దృష్టికి అనుకూలముగా నడుచుకోవాలని మీరు ఆజ్ఞాపించారు. మీకు స్తోత్రాలు. ఈ మాటలు విన్న బిడ్డలందరూ కూడా మీ దృష్టి ఎదుట అనుకూలముగా నడుచుకున్నట్లుగా మహిమ కార్యములు జరిగించి మేలు చేయమని ప్రార్థిస్తూ, వారుకున్నటువంటి వ్యాధులు, బాధలు, బలహీనతలు, కరువులు, కష్టములు, శోధనలన్నీ కూడా కొట్టివేయమని ఈ ఉదయకాల దీవెనలు, ఆశీర్వాదం సర్వసమృద్ధిగా ప్రతి బిడ్డకు అనుగ్రహించి మీరే మహిమ ఘనత ప్రభావాలు పొందమని దీవించమని యేసుక్రీస్తు అతి పరిశుద్ధమైన నామమున స్తుతించి ప్రార్థించి అడిగి వేడుకుంటున్నాము తండ్రి. ఆమేన్.